ఎవరు నువ్వు? మా శవాన్ని మా స్వాధీనం చేయి.
ఇది శవము కాదు, యోగ నిద్రలో ఉన్న నా పతి.
మమ్మల్ని మోసగించలేవు. ఆ ప్రేతం మా సొత్తు, మా ఆహారం.
భూతములారా, మేము పార్వతీ పరమేశ్వరుల పాదభక్తులం. మీరు వారి గణములు. మమ్ము బాధించడం మీకు ధర్మం కాదు. జగజ్జనని పరమేశ్వరి, రక్షమా రక్షమా.
మహాసాధ్వికి, విపులాదేవికి
సాధ్వీమణి, నీ పాతినృత్య ప్రభావమున మేమందరమును తరించితిమి.
నీ వ్రతము ఫలించుగాక, నీకు జయమగుగాక.
సంతానము లేనంత కాలము లేదు లేదని ఏడ్చితిని. కలిగిన తరువాత ఆ ఒక్క కుమార్తె బ్రతుకు ఈ విధముగా తెల్లారిపోయినదే అని ఏడవలసి వచ్చినది.
దేవి, కుమారి ఆ జగన్మాత వరప్రసాదిని అన్న మాట మరచితివా? ఆ జగదంబ మన పుత్రిని రక్షింపకుండునని ఏల శంకించిదవు? ఏదో గ్రహచార దోషము, ఆనందమయ జీవితములో ఒక పీడకల అంతే. ధైర్యం వహింపము. అనతి కాలములో మన ఈ దుఃఖాశ్రవులే ఆనంద బాష్పములుగా మారకపోవు.
మహారాజా, తామీ సమయములో తీర్థయాత్రలకు ప్రయాణము గావించుట మాకెవరికి సమ్మతము కాదని మనవి చేసుకొనుచున్నాము.
మహామంత్రి, పుణ్యక్షేత్రములు సేవింపనేగు వారికి ఒకరి అనుమతులతోనూ సమ్మతములతోనూ నిమిత్తము లేదు, అడుగవలసిన అవసరము కూడా లేదు.
క్షమింపుడు మహారాజా, దుర్భర గర్భశోకమున హృదయము చెదరి మహారాణి వారు.
మహామంత్రి, నేను మనశ్శాంతికై తీర్థయాత్ర సంకల్పించినాను. మారు మాటాడక సర్వసన్నాహములు గావింపుము.
తమ ఆజ్ఞ.
తొలి జన్మంబున నాథువర్తనమునన్ దోషంబులు హింతునో పలుకాలింపనో భర్త దైవమని సంభావింపనో ఏమో తత్ఫలమా జన్మ వియోగ రూపమున ప్రాప్తం వయ్యే ఈ జన్మలో తలమే దీని సహింప బ్రోవదయరాదా వీరభద్రేశ్వరా వీరభద్రేశ్వరా.
ఓం నమ శివాయ.
చంద్రధర, చావు బ్రతుకుల సంధిలోనున్నావు. ఇప్పటికైనా నువ్వు మించిపోయినది లేదు. నమో మానసాయన మహాయని స్మరింపుచు నాకు జలాంజలి కావింపుము. నిన్ను రక్షించదను.
ఓం నమ శివాయ.
దయాసాగర పరమేశ్వర, నా నాథుని రక్షింపు.
కదలి వచ్చే త్రిపురారి, కరుణ చూపే త్రిపురారి, జ్యోతిర్లింగ స్వయం ప్రకాశ శివశంకర త్రిపురారి. కదలి వచ్చే త్రిపురారి, కరుణ చూపే త్రిపురారి, మహాభక్తుని మొరాలకించి అకాల మరణము అనయము బాపి.
మహాభక్తుని మొరాలకించి అకాల మరణము అనయము బాపి మహాసముద్రము మధ్యము నుండి దరిజేర్చి దయబ్రోవా. కదలి వచ్చే త్రిపురారి, కరుణ చూపే త్రిపురారి.
సాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, భవసాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీలా. మారదు భక్తి మారదు భావము మారదు నీ భజన, మారదు భక్తి మారదు భావము మారదు నీ భజన, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీల. విధి తానెదురై వినాశకరమై నిరాశ బలమై నిస్పృహమయమై ఆశాపూరిత జీవిత యాత్ర అకాల మరణము ఆహుతిగొనుచో, మరణము గెల్చుట శరణముగాంచుట శంభో నీలీలా, మరణము గెల్చుట శరణముగాంచుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీలా. అశేష జగతి అనాదరముతో నిందాలాపములాడగా, అశేష జగతి అనాదరముతో నిందాలాపములాడగా, మమతా మాయా మదిలో గొనగా అజ్ఞానములో అంధతమములో అల్లాడే తరి అండగ నిలచి ప్రబోధ భాస్కర తేజము నించి. భక్తుల నేలుట ముక్తిన సంగుట శంభో నీలీలా, భక్తుల నేలుట ముక్తిన సంగుట శంభో నీలీలా, విధియే మారుట నీలీలా, దుర్విధియే మారుట నీలీలా. సాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, విధియే మారుట నీలీలా, దుర్విధియే మారుట నీలీలా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఏం కావాలి తాత? ఎందుకు పిలిచావు?
ఎవరు నాయన నువ్వు?
నేనే తాత, నమశివాయను.
నేను నిన్ను పిలువలేదు నాయన.
చాలా బాగుంది తాత నీ వరస. ఇప్పటిదాకా నమశివాయ నమశివాయ అంటూ నేరాగానే పిలవలేంటావే.
నేను ఆ పరమేశ్వరుని పిలుచుతుంటిని నాయన.
పరమేశ్వరుడా? వాడెక్కడున్నాడు తాత?
ఎక్కడ లేడు నాయన, అంతటా ఉన్నాడు.
మంచి చిత్రమైన మనిషిలా ఉన్నావే. అంతటా ఉంటే ఇప్పుడు ఇక్కడ లేడే. నువ్వెన్నిసార్లు పిలిచినా రాడే. నేను మా వాళ్ళని ఎవళ్ళని పిలిచినా ఓ అంటూ పరిగెత్తుకొస్తారే.
నీ పిలుపులో నా ఆదరాభిమానములు నా పిలుపులో లేవేమో నాయన. ఉండినచో నా పరమేశ్వరుడు మాత్రము నా దగ్గరకు పరిగెత్తుకుని రాకుంటున్నా.
నీ లోటేమీ లేదు తాత, నువ్వు నోటి నిండానే పిలుస్తున్నావు. కానీ మీ పరమేశ్వరుడున్నాడే, వాడు వట్టి సోమరిపోతు. కడుపు నిండా ప్రసాదం మెక్కి మత్తెక్కి ఎక్కడ నిద్రపోతున్నాడో. అస్తమానం నిద్రలో ఉండే.
ఛీ! దుష్టబాలక, పరమేశ్వరుణ్ణి దూషింపుకము. కలలో కూడా నేను ఎట్టవాని ముఖము చూడలేను.
అంత కోపం ఎందుకో తాత? నా ముఖం చూడలేకపోతే పోనీలే, మళ్ళీ నమశివాయని మాత్రం పిలవకు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అరే మళ్ళీ అదే పాట. ఆ పాట పాడవద్దని చెప్పలేదు?
ఆ పాటయే నా జీవితము, అదే నా సర్వస్వము నాయన. ఓం నమ శివాయ.
నీతో గొప్ప చిక్కే వచ్చింది తాత. మాటి మాటికి నమశివాయ నమశివాయ అనడం నువ్వు మాను. నన్ను పిలుస్తున్నావు అనుకొని రావడం నాకు తప్పడం లేదు. ఈ చిక్కే ఎలాగా తీరడం? పోనీలే, నా బాధ ఏదో నేను పడతాను. కానీ మీ పరమేశ్వరుణ్ణి పిలిచి పిలిచి గొంతు ఎండిపోయినట్లుంది. కొంచెం మంచినీళ్ళు తాగుతా తాత?
మంచిదేరా.
అవును తాత, తాగు.
మృత్యుంజయుడవై వర్ధిల్లు నాయన.
అంతే, వట్టి దీవెనే.
అంతకన్నా నేను ఇప్పుడు ఏమీయగలను నాయన? ఆ పరమేశ్వరుని అనుగ్రహము నా మీద కలిగినప్పుడు నీవేమడిగినా అది ఇచ్చేదను.
ఇప్పుడు ఇంత ఇచ్చావు, ఇక అప్పుడు ఇస్తావు. అసలు నేనెప్పుడు నీకు జ్ఞాపకం ఉంటే కదూ.
నేనెన్నడూ మర్చిపోను నాయన. ఏమిటి వింత?